Hi everyone, welcome back to my channel. ఈరోజు మనం సైన్స్ అండ్ టెక్నాలజీలో భాగంగా సమాచార సాంకేతికత అనే టాపిక్లో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ చూద్దాం. మొదటి ప్రశ్న, సమాచార సాంకేతికత గురించి కింది వాటిని పరిశీలించి వీటిలో సరైనవి తెలుపమన్నాడు. సరైన వాక్యాలను గుర్తించండి. సమాచార సాంకేతిక గురించి కింది వాక్యాలను పరిశీలించండి, వీటిలో సరైనవి తెలపండి. దీనిలో కంప్యూటర్లు, సెల్ ఫోన్లు, సమాచార నిల్వ పరికరాలు ఉంటాయి. ఈ సాంకేతికతలో సమాచారం పంపించడం, తీసుకోవడం, నిల్వ చేయడం జరుగుతుంది. సమాచారాన్ని సృష్టించడం, విశ్లేషించడం ఈ సాంకేతికతలో భాగం కాదు. వీటిలో ఏవి సరైనవి అన్నాడు ఫ్రెండ్స్. ఏవి సరైనవి అన్నాడు. సమాచార సాంకేతికత గురించి ఏవి సరైనవి అన్నాడు. ఆన్సర్ ఏ మరియు బి స్టేట్మెంట్లు మాత్రమే సరైనవి. నెక్స్ట్, సమాచార సాంకేతికతలో చూడండి, సమాచార సాంకేతికతలో కింది వాటిలో ఏవి భాగం? చూడండి, ఏవి భాగం సమాచార సాంకేతికతలో ఏవి భాగం? ఇంటర్నెటా, కంప్యూటర్ హార్డ్వేరా, కంప్యూటర్ సాఫ్ట్వేరా, సాంకేతిక అనువర్తనాల, డాటాబేసా? ఏవి భాగాలు? ఆన్సర్ ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా సాం సమాచార సాంకేతికతలో భాగాలే. నెక్స్ట్, మొబైల్ సాంకేతికత గురించి కింది వాటిలో సరైనవి ఏవి? చూడండి, మొబైల్ సాంకేతికత గురించి కింది వాటిలో ఇక్కడ ఇవ్వబడిన ఏబిసిడి స్టేట్మెంట్లలో సరైనవి ఏవి? భారతదేశంలో ప్రపంచంలో ఎక్కువగా వాడుతున్న మొబైల్ జిఎస్ఎం మొబైల్ సాంకేతికత. జిఎస్ఎం టెక్నాలజీలో సిమ్ ఉండదు. సిడిఎం టెక్నాలజీలో సిమ్ ఉంటుంది. జిఎస్ఎం సాంకేతికతలో రోమింగ్ సాధ్యమవుతుంది. మొబైల్ సాంకేతిక వాటిలో కింది వాటిలో ఏది సరైంది? ఆన్సర్ ఒకసారి చూస్తే ఏ డి మాత్రమే సరైంది. నెక్స్ట్, ఈ గవర్నెన్స్ చూడండి, ఈ గవర్నెన్స్కు సంబంధించి ఏది సరికాదు? చూడండి, ఇక్కడ ఇవ్వబడిన నాలుగు స్టేట్మెంట్లలో చూడండి, సమాచార సాంకేతికతను ఉపయోగించి ప్రభుత్వం సేవలను తేలిక తేలికగా పొందడం. ఈ విధానం వల్ల సమయం ఆదా అవుతుంది, ప్రజలకు అనుమతులు తేలికగా లభ్యమవుతాయి, ప్రభుత్వానికి ప్రజలకు ఆదాయం పెరుగుతుంది. ఈ గవర్నెన్స్ సంబంధించి కింది వాటిలో సరికాంది తెలపండి. ఆన్సర్ ప్రభుత్వానికి ప్రజలకు ఆదాయం పెరుగుతుంది అనేది సరికాంది. నేషనల్ ఈ గవర్నెన్స్ ప్లాన్ చూడండి, నేషనల్ ఈ గవర్నెన్స్ ప్లాన్ ఎన్ఈజిపిలో ఎన్ఈజిపిలో భాగంగా ప్రభుత్వం కింది వా కిందిని వేటిని ఏర్పరిచింది? స్టేట్ వైడ్ ఏరియా నెట్వర్క్సా, రాష్ట్ర సమాచార సెంటర్ల, కృత్రిమ మేధా శిక్షణా కేంద్రాల, బిగ్ డేటా సెంటర్ల, కామన్ సర్వీస్ సెంటర్ల? వేటిని ఏర్పరిచింది ప్రభుత్వం? Answer state wide area networks, రాష్ట్ర సమాచార సెంటర్లు, తర్వాత కామన్ సర్వీస్ సెంటర్లను ఏర్పరిచింది.
Pls friend's, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe. Next question, ఈ గవర్నమెంట్ సేవల్లో చూడండి, ఈ గవర్నమెంట్ సేవల్లో కింది ఏవి భాగంగా ఉండవు? చూడండి, వీటిలో ఏవి భాగంగా ఉండవు? ప్రభుత్వం ప్రజల, ప్రభుత్వం వ్యాపారమా, ప్రభుత్వం విదేశీ వ్యవహారాల, ప్రభుత్వం విపత్తు నిర్వహణ, ప్రభుత్వం ఉద్యోగుల. ఏవి ఈ ఈ గవర్నమెంట్ సేవల్లో భాగంగా ఉండని తెలపండి అన్నాడు. ఆన్సర్ ప్రభుత్వం విదేశీ వ్యవహారాలు, ప్రభుత్వం విపత్తు నిర్వహణ భాగంగా ఉండవు. నెక్స్ట్, ఈ గవర్నెన్స్ కింది వాటిలో ఏవి ప్రతిబంధకంగా ఉంటాయి? చూడండి, ఈ గవర్నెన్స్కు ప్రతిబంధకంగా ఉండే వాటిని తెలపండి. ఆన్సర్ అందరికీ అవగాహన, విద్య లేకపోవడం, మారుమూల ప్రాంతాల్లో ఇంటర్నెట్ సౌకర్యం లేకపోవడం, ప్రజలకు డిజిటల్ పరిజ్ఞానం లేకపోవడం. Next, digital India mission. చూడండి, డిజిటల్ ఇండియా మిషన్కి చూడండి డిఐఎం డిజిటల్ ఇండియా మిషన్కి కింది వాటిలో ఏవి మూల స్తంభాలుగా ఉంటాయి? బ్రాడ్బ్యాండ్ హైవేలు, మొబైల్ ఫోన్ ఉపయోగం పెంచడం, ఉచిత వైఫై సౌకర్యం, ఈ గవర్నెన్స్, ఈ సేవలు, ఎలక్ట్రానిక్ పరికరాలు, సాఫ్ట్వేర్ ఉత్పత్తి. ఏవి డిజిటల్ ఇండియా మిషన్కు మూల స్తంభాలుగా ఉంటాయి అన్నాడు. ఆన్సర్ ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా మూల స్తంభాలే. నెక్స్ట్, డిజిటల్ ఇండియా మిషన్తో ఏ లాభాలు ఉన్నాయి? చూడండి, డిజిటల్ ఇండియా మిషన్తో ఏ లాభాలు ఉన్నాయి అని అడిగాడు ఇక్కడ. చూడండి, ఆర్థిక అభివృద్ధి జరుగుతుందా, ప్రజల జీవన ప్రమాణం పెరుగుతుంది, ఈ గవర్నెన్స్ సేవలు అందుతాయి, దేశ రక్షణ సాధ్యమవుతుంది, విదేశీ వాణిజ్యం పెరుగుతుంది. ఏవి డిజిటల్ డిఐఎంతో లాభాలు? ఆన్సర్ ఏబిసి మాత్రమే. నెక్స్ట్, సమాచార సాంకేతికతకు సంబంధించి చూడండి, ఇక్కడ జతపరచమన్నాడు. సమాచార సాంకేతికకు సంబంధించి జతపరచండి. కోవిన్ అనగా ఏంటి, జీవన్ ప్రమాణ్ అనగా, జెనిసిస్ అనగా, ఉమాంగ్ యాప్, ఆ తర్వాత భాషిని. వీటిని జతపరచమన్నాడు ఫ్రెండ్స్. కోవిన్ అంటే భాషిని అనగా, జీవన్ ప్రమాణ్ అనగా, జెనిసిస్ అనగా, ఉమాంగ్ యాప్ అనగా. సో వీటిలో ఒకసారి చూద్దాం. ఇక్కడ జత చూస్తే ఆప్షన్ టూ అనేది సరైన జత, ఆప్షన్ టూ అనేది సరైన జత. నెక్స్ట్, కింది వాటిలో డిజీ లాకర్ చూడండి, డిజీ లాకర్ అనే సాంకేతికత గురించి సరైన దాన్ని గుర్తించండి. చూడండి, డిజీ లాకర్, డిజీ లాకర్కు సంబంధించిన ప్రశ్న ఇది. డిజీ లాకర్కు సంబంధించిన ప్రశ్న ఇది. చూడండి, డిజిటల్ సంతకాన్ని దాచుకునే వాడుకునే వ్యవస్థ, బ్యాంకుల్లో లాకర్ సౌకర్యాన్ని యాప్ ద్వారా పొందే వ్యవస్థ, డ్రైవింగ్ లైసెన్స్, సర్టిఫికెట్లు, పాన్ కార్డ్ లాంటి పత్రాలను డిజిటల్ రూపంలో దాచుకునే సాంకేతికత, మొబైల్, ఇంటర్నెట్ లాంటి వాటికి లాక్ వేసుకునే సాంకేతికత. ఏవి చూడండి, డిజిటల్ డిజీ లాకర్ గురించి సరైనది తెలుపమన్నాడు. దీంట్లో ఆన్సర్ ఒకసారి చూస్తే డ్రైవింగ్ లైసెన్స్, సర్టిఫికెట్లు, పాన్ కార్డ్ లాంటి పత్రాలను డిజిటల్ రూపంలో దాచుకునే సాంకేతికత. నెక్స్ట్, డిజిటల్ ఇండియాలో భాగంగా చూడండి, డిజిటల్ ఇండియాలో భాగంగా కింది వాటిలో వేటిని భారతదేశంలో ప్రవేశపెట్టారు? కింది వాటిలో వేటిని భారతదేశంలో ప్రవేశపెట్టారు? ఆన్సర్ ఇక్కడ ఉన్నబడిన వాటిని అన్నిటినీ డిజిటల్ ఇండియాలో భాగంగా ప్రవేశపెట్టారు. Swachh Bharat mobile app, national scholarship portal, e hospital, electronics development fund, WiFi hotspots. Next, ఇక్కడ వాటిని జతపరచండి. చూడండి, ఇక్కడ ఇవ్వబడిన వాటిని జతపరచండి. E sign framework, digital India platform, BharatNet, Bhim app, P M G Disha. P M G Disha. చూడండి, భీమ్ యాప్ అంటే మనందరికీ తెలుసు. భీమ్ యాప్ అంటే డిజిటల్ చెల్లింపుల కోసం ఉపయోగించేది. ఇక్కడ ఆన్సర్ చూద్దాం. చూడండి, డి ఎక్కడ ఫైవ్ ఉంటే అది ఆన్సర్ అవుతుందండి. సో రెండు చోట్ల ఫైవ్ ఉంది. ఇక్కడ ఆన్సర్ కనుక చూస్తే ఆప్షన్ త్రీ అనేది సరైన ఆన్సర్. నెక్స్ట్, సాంకేతిక రంగంలో చూడండి, సాంకేతిక రంగంలో ప్రస్తుతం ఉన్న కింది సాంకేతికతను సరైన క్రమంలో అమర్చండి. కృత్రిమ మేధ, internet of things, big data analysis, blockchain technology. వీటిలో చూడండి, ఈ వైపు సురక్షితంగా సమాచారం నిల్వ ఉంచడం, వివిధ సమాచారాన్ని విశ్లేషించడం, మెషిన్ ఇంటెలిజెన్స్, వివిధ పరికరాలను ఇంటర్నెట్కు కలపడం. చూడండి, వీటిని జతపరచమన్నాడు. కృత్రిమ మేధ అనగా, ఇంటర్నెట్ ఆఫ్ థింగ్స్ అనగా, బిగ్ డేటా అనాలిసిస్ అనగా, బ్లాక్ చైన్ టెక్నాలజీ అనగా వీటిని జతపరచమన్నాడు. సరైన జతను కనుక చూస్తే ఆప్షన్ టూ అనేది సరైన జత. నెక్స్ట్, కింది వాటిలో కృత్రిమ మేధ. చూడండి, కృత్రిమ మేధ గురించి సరైంది ఏది? కృత్రిమ మేధ గురించి సరైంది. దీన్ని ఇండస్ట్రీ ఫోర్ ఇంటెలిజెంట్ ఇండస్ట్రీ అంటారు. దీన్ని కంప్యూటర్, రోబోట్లు, సెల్ ఫోన్లలో వాడుతున్నారు. యంత్రాలు మానవుడిలా ఆలోచించడం. ఇక్కడ కృత్రిమ మేధ గురించి సరైంది అడిగాడు. సరైనవి కనుక చూస్తే ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా సరైనవి. Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని please like, share and subscribe. కింది వాటిలో బిగ్ డాటా గురించి సరికాంది తెలపండి. ఇక్కడ ఇవ్వబడిన వాటిలో పుస్తకాల్లో రాసిన సమాచారాన్ని బిగ్ డేటా అంటారు. సెల్ ఫోన్, కంప్యూటర్ ఉపయోగించడం వల్ల డేటా ఉత్పత్తి అవుతుంది. కంప్యూటర్లను ఉపయోగించి సమాచారాన్ని విశ్లేషిస్తారు. బిగ్ డేటా వ్యాపార వ్యాపార రంగంలో ఉపయోగపడుతుంది. చూడండి, బిగ్ డేటా గురించి సరికాంది అడిగాడు. ఈ మధ్య కాలంలో ఇటువంటి క్వశ్చన్స్ ఎక్కువ వస్తున్నాయి ఫ్రెండ్స్, అబ్జర్వ్ చేయండి. చూడండి, ఇక్కడ సరికాంది కనుక చూస్తే పుస్తకాల్లో రాసిన సమాచారాన్ని బిగ్ డేటా అంటారని తప్పు.
నెక్స్ట్ ఇంటర్నెట్ ఆఫ్ థింగ్స్ గురించి చూడండి. ఇంటర్నెట్ ఆఫ్ థింగ్స్ గురించి కింది వాటిలో సరైనవేవి చూడండి. వివిధ పరికరాలు, యంత్రాలకు ఇంటర్నెట్ కలపడం, దీనివల్ల సమాచారం సేకరణ, నిఘా సాధ్యమవుతాయి. ప్రభుత్వం నాస్కామ్ భాగస్వామ్యంతో సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ను ఏర్పాటు చేసింది. వీటిలో సరైనవి తెలుపమన్నాడు. సరైనవి కనుక చూస్తే ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా సరైనవి. నెక్స్ట్ ఇటీవల తరచూ వినిపిస్తున్న చూడండి, తరచూ వినిపిస్తున్న డిజిటల్ అరెస్ట్ చూడండి, డిజిటల్ అరెస్ట్కి సంబంధించి సరికాంది తెలుపమన్నాడు. సరికాంది ఏదో తెలుపమన్నాడు. డిజిటల్ అరెస్ట్ ఒక వ్యక్తికి సంబంధించిన డిజిటల్ పరికరాలను స్వాధీనం చేసుకోవడం, ఇదొక రకమైన సైబర్ నేరం. నేరస్తులు బాధితులను మీరు అరెస్ట్ అయ్యారని భయభ్రాంతులకు గురి చేయడం, ఏది కాదు. చూడండి ఇక్కడ ఆన్సర్ కనుక చూస్తే ఇక్కడ సరికాంది అడిగాడు. ఒక వ్యక్తికి సంబంధించిన డిజిటల్ పరికరాలను స్వాధీనం చేసుకోవడం అనేది ఇక్కడ డిజిటల్ అరెస్ట్కు సంబంధించి సరికాదు. నెక్స్ట్ సాంకేతికత లేదా కంప్యూటర్ పరిభాషలో చూడండి, సాంకేతికత లేదా కంప్యూటర్ పరిభాషలో వైరస్ అనే పదానికి సంబంధించి కింది వాటిలో సరైనవి తెలపండి. వైరస్ అనే పదానికి సంబంధించి సరైనవి ఇక్కడ ఆన్సర్ చూద్దాం చూడండి. కంప్యూటర్ సాఫ్ట్వేర్ను నష్టపరిచే ప్రోగ్రాం, తర్వాత కంప్యూటర్లు తనంతట తానుగా వృద్ధి చెంది సమాచారం నాశనం చేసేది. నెక్స్ట్ భారతదేశం చూడండి, భారతదేశం సైబర్ దాడులను అరికట్టడానికి ఏ చర్యలు చేపట్టింది చూడండి, కింది వాటిలో ఏ చర్యలు చేపట్టింది? నేషనల్ సైబర్ సెక్యూరిటీ పాలసీ రెండు వేల పదమూడును తీసుకొచ్చింది. కంప్యూటర్ ఎమర్జెన్సీ రెస్పాన్స్ టీమును ఏర్పాటు చేసింది. సైబర్ స్వచ్ఛతా కేంద్రాలు ఏర్పాటు చేసింది. చూడండి భారతదేశం సైబర్ దాడులను సైబర్ దాడులను ఎదుర్కోవడానికి అరికట్టడానికి ఏ చర్యలు చేపట్టింది కింది వాటిలో అని అడిగాడు. ఇక్కడ ఆన్సర్ చూద్దాం చూడండి. ఆన్సర్ కనుక చూస్తే ఇక్కడ అన్నీ సరైనవి. అనగా ఇక్కడ ఇవ్వబడిన నేషనల్ సైబర్ సెక్యూరిటీ పాలసీ రెండు వేల పదమూడును తీసుకొచ్చింది, కంప్యూటర్ ఎమర్జెన్సీ రెస్పాన్స్ టీమును ఏర్పాటు చేసింది, సైబర్ స్వచ్ఛతా కేంద్రాలను ఏర్పాటు చేసింది. ఇవి ఫ్రెండ్స్ సైన్స్ అండ్ టెక్నాలజీలో భాగంగా సమాచార సాంకేతికత అనే టాపిక్లో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ మీకు యూస్ఫుల్గా ఉన్నాయని నేను భావిస్తున్నా. Pls friend's like చేయండి, షేర్ చేయండి, అలాగే సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ please like, share and subscribe to my channel. Thank you very much guys.